పూర్ణ చంద్రుని పోలు పోబోని నిమ్మోవి. ఓ మత్స్యధ్వని పోలు ఓ నెమ్మోవి కలువ రేకుల పోలు కలికి కనులు. ఆ సేవక, పౌర్ణమి నాడు చంద్రుడు, పౌర్ణమి నాడు చంద్రుడు 16 కళల చేత ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటాడో అలా ఉన్నదిరా ఈ ముఖారందము.
సర్కార్. 16 కళల చేత కల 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 అని పలకరిస్తా ఉంటాడు అక్కడ.
అవును, ఆ విధంగా ప్రకాశిస్తున్నది ఈ ముఖారందం.
ఈ ముఖారవిందం. ఇంకా
దాని యొక్క కనుబొమ్మలు ఎలా ఉన్నాయో తెలుసా? అవి కనుబొమ్మలు కాదురా, కోడి కత్తురా.
అవా?
అవునురా, యుద్ధానికి పోయేటప్పుడు కోడికి కత్తి కడతాం కదా, కోడికి కత్తులు ఎలా ఉంటాయి?
అవులే. చాలా పదునుగా ఉంటాయి.
కాదు, ఆ కత్తులా ఉన్నారా దీని యొక్క కనుబొమ్మలు. అబ్బా, ఒకసారి ఇటువంటిది నాకు అర్థానికి కావాలరా.
బా.
మకరములు అసహించు, మకరము అసహించు ముదితయవు చెట్టు శ్రీకారమున బోలు చెలియ చెవులు. ఆ ఆ ఆ శ్రీకారమున బోలు చెలియ చెవులు. ఆ సేవక ముఖరములు ఏమిట్రా?
సర్దార్
ముఖరములు అనగా
ముక్కరమంటే
ముఖరములు అనగా ఏమిటి అంటున్నా కాదా? ముఖరములు అనగా పుట్టగొడుగులురా.
ముక్కరము అంటే మాకు తెలుసులే.
ఏమిటిరా?
అయ్యే పుట్టు వాన పడినాక ఆడ లేస్తాయి పైకి
చూడు, ముఖరములు అనగా పుట్టగొడుగులు.
పుట్టుకోట్లు.
పుట్టగొడుగులు మడిచినప్పుడు ఎంత పదునుగా, ఎంత చదునుగా, ఎంత మృదువుగా ఉంటాయో.
భలే అందంగా ఉంటాయి.
దాని బుగ్గలపై చేయి వేసిన జారిపోయేలాగా ఉన్నాయిరా. దాని యొక్క చిక్కిళ్ళు ఆ విధంగా ఉన్నాయి. దాని యొక్క చెవులు ఎలా ఉన్నాయో తెలుసా?
దాని చెవులు ఎలా ఉంటాయి తెలిసిన?
మనం స్త్రీ స్త్రీ అనేటువంటి అక్షరమును,
శ్రీ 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 శ్రీ
రే నేను చెప్పేది ఒక స్త్రీనేరా, ఇనరా. మనము స్త్రీ అనేటువంటి అక్షరమును ఏ విధంగా గుండ్రంగా రాస్తామో
గుండ్రంగా రాస్తాం
అలాంటి గుండ్ర దీని యొక్క చెవులో స్త్రీ ఆ అక్షరములాగున్నాయి దీని యొక్క చెవులు.
అనే అక్షరం చెవులు.
నునుపుటి అద్దము లాంటి దీని యొక్క చెక్కిళ్ళు, పోటేరు లాంటి దీని యొక్క ముక్క.
ఆహా
ఇంకా చెప్తా చూడరా.
ఇంకా కిందికి రా, ఇంకొంచెం కిందికి.
తెల్ల పుష్పముల బాలు వెలది మేఘానంబో. తెల్ల పుష్పముల వెలది మేఘానంబో. దొంగ పొందునగేను దొడ్డమోవి. ఆ ఆ ఆ.
దొండ పండునగేడు దొడ్డ మూవి. సేవక
సర్కార్.
తెల్ల పుష్పము. తెల్ల పుష్పం అంటే ఏమిట్రా?
అదే తెల్ల
అదే పొద్దుల పువ్వు.
అదేమో తెల్లగా అది మన అదే బుద్ధ తిరుగుడు పువ్వు. బుద్ధ తిరుగుడు పువ్వు.
తెల్ల పుష్పం అనగా నూగు పువ్వురా.
బుద్ధ తిరుగుడు పువ్వు కాదా?
అది సూర్యుడు ఏ పక్కుంటే ఆ పక్క మలుకుంటుంది.
అది పొద్దు ఇక్కడ ఉంటే ఎట్టుంటుంది, ఇక్కడ ఉంటే ఎట్టుంటుంది?
అవును అవును,
అదే పొద్దు
కాదురా. తెల్ల పుష్పం అనగా నూగు పువ్వు.
నూగు పువ్వు.
అన్ని పుష్పములు పైకే ఉంటాయి, ఒక నూగు పువ్వు మాత్రమే కిందకి వేలాడుతూ ఉంటుంది. ఆ నూగు పువ్వు ఎలాగో వేలాడుతూ ఉంటుందో అలాంటి దీని యొక్క ముక్కు, నూగు పువ్వు లాంటి దీని యొక్క ముక్కు.
ఓహో, ముక్కు.
ఆ దొండపండు
దొండపండు ఎలా ఉంది తెలుసా?
చూసావా?
ఒక పక్క ఎర్రగా, ఒక పక్క పచ్చగా ఉంటుంది, ఒక పక్క నల్లగా ఉంటుంది. అది దొండ
అది రంగులుతుండరా. దొండపండు మాగినప్పుడు మొదలు భాగం పచ్చగా ఉండదు, దాని యొక్క కింది భాగం మాత్రము ఎర్రగా ఉంటుంది.
పచ్చగా ఉంటుంది.
చూసావా? చూసిన వెంటనే నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. దాన్ని ఎప్పుడెప్పుడు మన నోట్లో అలా చప్పరించాలనిపిస్తుంది.
కొరికేస్తాం. బా
అలా ఉన్నాయి దీని యొక్క పెదవులు.
బాబా
ఒరే కాదా, ముద్దు పెట్టాలనిపిస్తుందిరా దాని పెదవులు చూస్తుంటే.
బాబా బాబా, నీకా?
అంతేకాదురా, జిక్కిత చూడరా.
ఇంకా ఇంకా కిందికి రాయా.
కరికుంభమునవాలు కరికయవుపు చంపలో ఆ సింహ మత్స్యమున బోలు.
చెలియనగుము సేవా.
సర్కార్.
దాని యొక్క పాలెండ్లు
అంటే
చనుగుప్పలు,
చనుగుప్పులు అంటే
స్థలములు,
స్థలములు అంటే
వక్షోజములు.
ఏంది?
అబ్బా, ఎలా చెప్పాలి నీకు? ఇటువంటి మూర్ఖుడు అయితే ఎలారా?
పాలు లాంటివి ఏంటి?
చిన్నప్పుడు పాలు తాగలేదురా.
నేను తాగేదిలే.
ఏం తాగావు?
మా అమ్మ నాకు బుడ్డి పాలు తాగింది.
ఏ నువ్వు ముగ్గురు నాన్నలు అన్నావు. మీ అమ్మగారు నువ్వు పుట్టిన వెంటనే పోయిందంటున్నావు.
పోయింది.
మీ అవ్వ నీకు ఏ పాలు తాపిందో నాకు తెలియదు.
బుడ్డి పాలుయా?
అందుకే నీకు తెలియదురా.
అవి ఎనుము దాపిందా, ఆవు దాపిందా?
ఏ తాపిందో తెలియదు కానీ రే
జెర్చావియా? జెర్చా నేను ఒకరోజు ఘాటు
జెర్సీ ఆవులు ఇంతవరకు మళ్ళీ ఎప్పుడో వచ్చింది మీ ఏరియాలో
కుచంబులు
కుచంబులు.
ఎనుముయే తాగిండేది.
కుచంబులు.
ఎనుగు అంటవా? ఎనుము బిడ్డకి మేము తాగేదా?
రే నేను చెప్పేది వాయి, స్థలములు, వక్షోజములు ఏం చెప్తున్నా?
పాలిండ్లు
పాలు.
దానికి ఒక పాలిండ్లు. ఆడదానికి అందమే అవిరా.
పాలిండ్లు
అవులే. పాలిండ్లు,
ఏం చేసావు చిన్నప్పుడు?
స్థలములు, బుడ్డి పాలు.
బుడ్డి పాలు తాగావంటున్నావు కదా. స్థలములంటే ఒరే ఇవిరా, ఆడదానికి అందమే అవి.
ఓ ఇయ్యా, నాకు తెలుసులే,
నాకు తెలిసి
ఎలా ఎలా తెలుసు అంటున్నా?
ఈ నాకు బాగా తెలుసు.
బాత్రూమ్
యో, ఈ నాకు బాగా తెలుసు.
ఎలా తెలుసు వాయి?
మా ఏమో నన్ను బాత్రూమ్ నీళ్ళు పోసుకుంటే చూసాను నేను, నాకు బాగా తెలుసు.
తిత్తులు తిత్తులు ఏలాడుతుంది.
బాత్రూంలో
అవయ్య యాడికి ఏంటంటే ఏడుకున్నాయా మా యవ్వకు.
రే వృద్ధాప్యాయంలో పిచ్చివాడ శరీరం క్షీణిస్తుంది.
తిత్తులు తిత్తులా
చిత్తులు ఇంత పొడుగు చిత్తులు తేల కడతా.
వయసు అయిపోయిన తదుపరి, ఒరే వయసు అయిపోయినటువంటి తదుపరి
మీ అవ్వయ్య నువ్వు చూడొద్దు అయ్యా.
చెప్పేది వినరా? వయసు అయిపోయిన తదుపరి నీకైనా కానీ నాకైనా కానీ శరీరం అనేటువంటిది క్షీణిస్తుంది.
అవులే.
క్షీణించిన తర్వాత అలాగే ఉంటాయి. కానీ యవ్వనంలో ఉన్నప్పుడు, రే
ఎవరు కలకల్లా వాళ్ళు గెలికిందిరా లైఫ్లో.
అవులే.
యవ్వనంలో ఉన్నప్పుడు ఆడదానికి అందము అవేరా.
ఓహో.
దాని యొక్క నడుము ఎలా ఉన్నదో తెలుసా? రే దాని యొక్క నడుమురా ఎలా ఉన్నదో
ఎలా
సింహానికి ఎలా ఉంటుందిరా నడుము?
తెలుసా?
అదే చూడు, సింహానికి ఎలా
సింహానికి ఎట్లా ఉంటుందిరా?
ఒరే
ఉంటుంది?
మృగరాజు ఎవరు?
మృగరాజు అంటే సింహము.
సింహము. సింహము యొక్క శిరోభాగము లావుగా ఉండి
అది లావుగా ఎంత ఉంటుంది,
నడుము సన్నగా ఉంటుంది. దాని యొక్క ముడ్డి లావుగా ఉంటుంది.
మళ్ళీ లావుగా ఉంటుంది.
కదూ. సింహము యొక్క శరీర భాగంలో శిరోభాగం లావుగా ఉండి నడుము సన్నగా ఉండి ముడ్డి ఏ విధంగా అయితే లావుగా ఉంటుందో అలా ఉన్నదిరా దీని యొక్క నడుము.
ఓహో,
అంతేకాదురా, దాని కింద భాగం చూడరా. ఏ
దానికి ఇంకా కింద
చూడరా,
ఎలా ఉంది?
రమ్మచంబున పోలు ఈ రమణి కొడలు.
కాదు బుద్ధి
రమ్మచంబున పోలు రమణి తొడలు మదరథంబున పోలు ఈ ముద్దిత నడలు క్షణమున బోలు ధరణి మేను
చలముల బోలు ఏ తరణమేను
స్వస్థకరుడయ్యై బాల సృష్టి కొరకు. కాదు, రంభజమ్మం అనగా ఏమిట్రా?
సర్కార్ రమ్ము జమ్మనగా ఇది ఈత చెట్టు.
ఈత చెట్టు
ఈత చెట్టు,
నీ ఎదవ. రంభజమం అనగా అరటి చెట్టు.
అరటి చెట్టు.
అరటి చెట్టు యొక్క కాండము, అరటి చెట్టు యొక్క కాండ భాగము ఎంత సదునుగా పొదునుగా మృదువుగా ఉంటుందో,
అబ్బా, రమ్మంగా
మనం ఇలా చేయి వేస్తేనే జారిపోతూ ఉంటుంది కాదు.
పైన బొప్పర తీసినామంటే ఇంకా
అది ఒక బొప్పడి తీసినాం అనుకో.
నువ్వు తీవద్దులేరా, నేను చెప్పింది నువ్వాయ్, తీవద్దు. అరటి చెట్టు యొక్క కాండ భాగము ఏ విధంగా చదునుగా పొదునుగా మృదువుగా మనం చేయి వేయగానే జారిపోతూ ఉంటుందో అలా ఉన్నవరే దీని యొక్క తొడలు కాదా?
యో కాదా, నీకేమన్నా అంత బుద్ధి ఉందా?
ఏమిట్రా?
తాడు మాటలు ఇక్కడ మాట్లాడద్దు అట్లా. ఆయమ్మ కింద లంగా కట్టి ఉండాది, లోపల మళ్ళీ డ్రాయర్ ఒకటి వేసి ఉండాది, మళ్ళీ పైన చీర కట్టి ఉంది.
వేయలేరా, కట్నలేరా?
ఆయన తొడలు నీకు ఎట్ట కనపడినాయి
కాదు బాయ్, దాని శరీర ఆకృతి చూసి అలా అంత అందంగా ఉండాలని చెప్తున్నా.
అంటే నువ్వు లోపలికి పోయి చూడాల.
పూబంతెగాని ఇంతకిటువంటి లావణ్యం ఏర్పరచి చేతనటువంటి అర్జునము చెల్లనో. తలరే తలరే లోకము నయించి సెలవు కాకుమోది. తలరే లోకము నయించి సెలవు కాకుమోది. బాల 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 పిల్లకి కులుకునాది కులుకునాది కలిగే మనసు మీది పైన, కలిగే మనసు మీది పైన, కలిగే మనసు మీది పైన కావించుగా నీకు.
బలరేలో.
సేవక చారు దాక్షిత చంద్రరేఖ
సర్కార్.
చారు సాటిదినో చంద్రరేఖ వైతరణిగా. నారీమణి కడుమాటేనో. నారీమణి కడుమాటేనో, నారీమణి కడుమాటిన తీరగను.
ఇది ఎవరో తెలుసా?
ఇది నా చెల్లి, ఇది నా సఖి, ఇది నా ప్రేయసి.